హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో చామంతి మొక్కకి మనం repotting అనేది ఏ విధంగా చేసుకోవాలి, పాట్ సైజ్ అనేది ఎలా ఉండాలి, పాట్కి నేను చిల్లులు అనేది ఏ విధంగా పెట్టుకుంటున్నానని మీకు డీటెయిల్డ్గా ఇవాల్టి వీడియోలో అయితే చూపిస్తానండి. నేనైతే నా దగ్గర ఉండే పాత బకెట్లకైతే అయితే పెట్టుకుంటున్నానండి. ముందుగా మనం డ్రైనేజ్ హోల్స్ అనేవి ఈ బకెట్లకు పెట్టుకునేటప్పుడు ఏదైనా మన దగ్గర ఉన్న సూది కానీ డబ్బలం కానీ లేకపోతే ఏదైనా చిన్న ఇనుపరాడు ఉంటే తీసుకొని ఈ సైజులో అయితే హోల్స్ అనేవి పెట్టుకోవాలండి. అంత ఈజీగా హోల్స్ అనేవి పడవు కదా, ఈ బకెట్లు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి నేను వీటిని కొంచెం వేడి చేసేసి అయితే హోల్స్ అనేది పెట్టుకుంటున్నానండి. ఎక్కువగా అయితే హోల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే 4 హోల్స్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో నీళ్ళు అనేది డ్రైన్ అయ్యేటట్టుగా ఉండాలన్నమాట, అంతే. సో 2 బకెట్లు తీసుకున్నాను, 10 లీటర్ల బకెట్లు అనమాట ఇవి. ఇలా 2 బకెట్లు తీసుకున్నానండి. ఇప్పుడు మరి సాయిల్ మిక్సింగ్ అనేది ఏ విధంగా ఉండాలని కూడా మీకు డీటెయిల్గా చూపించేస్తున్నానండి. చామంతి పూల మొక్కల్ని నర్సరీ నుంచి తెచ్చుకున్న వాటిని మనం ఇంట్లో కూడా అసలు నర్సరీ కన్నా ఏ మాత్రం తగ్గకుండా పువ్వులు రావటానికి సాయిల్ మిక్సింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్గా ఇవాళ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదండి. ఇక్కడున్న మట్టి నా దగ్గర ఉండే మట్టి అనమాట. ఇది పాత మట్టి అండి. మీరు ఆల్రెడీ పాట్లో వేసుకుని ఉంచిన మట్టి అయినా కూడా సరే తీసుకోవచ్చండి. మీరు పాత మట్టి అయితే ఒకవేళ మట్టికి ఏదైనా ఫంగస్ ఉంది అది అనుకున్నప్పుడు మట్టిని కొంచెం ఎండలో వేసి ఒక 2 డేస్ ఎండబెట్టుకోండి. తర్వాత మళ్ళీ ఆ మట్టిని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. మట్టి అనేది ఎండలో వేస్తే కనుక అందులో ఉండే ఫంగస్ అవన్నీ కూడా పోయి మట్టి అనేది బాగా హెల్తీగా ఉంటుంది అనమాట. నేను ఈ మట్టిలో కొంచెం కౌడన్ వేసుకున్నానండి, కొంచెం అంటే పశువుల ఎరువు వేసుకున్నాను, ఇసుక కూడా కలుపుకుంటున్నానండి. అలాగే కొంచెం బోన్ మిల్ అనేది కూడా వేసుకుంటున్నాను, వేపపిండిని కొంచెం వేసుకుంటున్నానండి. వేపపిండి బోన్ మిల్ వేయడం వల్ల ఏంటంటే, వేపపిండి వేయడం వల్ల మట్టిలో ఎలాంటి ఫంగస్ అనేది రాకుండా ఉంటుందండి. బోన్ మిల్ అనేది వచ్చేసి మనకి మొక్కకి మంచి న్యూట్రిషన్ అయితే అందిస్తుంది అన్నమాట. అలాగే మనం ఇప్పుడు ఇందులో కొంచెం ఎన్పీకేని కూడా వేసుకుంటున్నానండి నేను. ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఎన్పీకే అనేది ఎక్కువ వేసుకోవట్లేదు, కొంచెమే వేసుకుంటున్నానండి, ఒక గుప్పెడు. సో ఇవి పెద్ద బకెట్లు కదా, 2 బకెట్లకు సరిపడా ఒక గుప్పెడైతే వేసుకున్నాను అనమాట. ఎన్పీకే ఎందుకు వేసుకుంటున్నానంటే నర్సరీ వాళ్ళు డిఏపీలు అవి వేసేసి మొక్కని బాగా పెంచేస్తుంటారండి. అక్కడ ఉండే వాటికి అవి అలవాటు అయిపోయి ఉంటాయి అన్నమాట. ఆ మట్టికి వాళ్ళు వేసే డిఏపీలకు కానివ్వచ్చు, సో అలాంటి వాటికి మొక్కలు అలవాటు అయిపోయి ఉంటాయి కదా. మన ఇంటికి వచ్చి రాగానే మనం ఆర్గానిక్గా పెంచేస్తాము, మనం కిచెన్ వేస్ట్ని ఇచ్చి మొక్కల్ని పెంచుతామంటే వాటికి అవి మెల్లగా అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి నేను ఈ డిఏపి అవన్నీ కూడా వేసుకోవాల్సి వస్తుంది. కానీ ప్రస్తుతానికైతే నేను డిఏపి వేయట్లేదండి. ఆల్రెడీ వాళ్ళు ఎక్కువగా వేసేసారన్నమాట మొక్కలు. నేను ఈ మొక్కని పెట్టేటప్పుడు మీకు చూపిస్తాను. అందులో ఇదిగోండి ఇక్కడేమో ఈ బకెట్లకైతే అయితే నింపేస్తున్నానండి. ఇలా మట్టిని మొత్తం ఫుల్గా కాకుండా సగం బకెట్ దాకానే నింపుకుంటున్నానండి మట్టిని. ఎందుకంటే నేను ఇప్పుడు ఇందులోనే మొక్కలు పెట్టాలి కాబట్టి సగం బకెట్ దాకానే నింపుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను తెచ్చిన మొక్కలు చాలా చిన్న మొక్కలు అనమాట. చాలా పెద్ద పెద్ద మొక్కలు అయితే కావు, కానీ చాలా చిన్న చిన్న పాట్లో ఉన్నాయి, చిన్న మొక్కలు అనమాట. అందుకే బకెట్లో సగానికి నింపుకున్నాను మట్టి. ఇప్పుడు ఇందులోకి మొక్కని వేసుకోబోతున్నాను అనమాట. ఒకవేళ మీకు మొక్కలు బాగా హెల్తీగా ఉంటే వేరే దాంట్లో రెండు దాంట్లో వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూడండి, 4-5 మొక్కలు ఉన్నాయి. వేరే దాంట్లో వేసుకుందామని అనుకున్నాను, కానీ సరే వద్దులే ఒక దాంట్లో వేసుకుందాం, గుబురుగా వస్తాయి అని చెప్పి ఒక దాంట్లోనే వేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, వీళ్ళు మొత్తం కంప్లీట్గా డిఏపీనే వేశారు. ఎక్కువ డిఏపీ వేశారు, కోకోపీట్ అనమాట. మిగతాదంతా కూడా కోకోపీట్లో వేసేసి మొక్కని పెంచుకుంటున్నారనమాట వీళ్ళు. కోకోపీట్లో వేయడం వల్ల, డిఏపీ వేసి కోకోపీట్లో ఏదైనా మనం మొక్క కటింగ్ పెంచుకోవాలంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందుకే వాళ్ళు డిఏపీ ఎక్కువగా వేసేసి కోకోపీట్ వేసి అస్సలు మట్టి అనేది కూడా వేయలేదండి వాళ్ళు. ఇక్కడ చూపిస్తున్నాను మీకు. అందుకే మొక్క అనేది బాగా హెల్తీగా వచ్చినాయి అనమాట. అందుకే నేనేంటంటే ఇప్పుడు డిఏపీ వేయట్లేదనమాట. కొంచెం ఎన్పికే మాత్రం వేసాను. బోన్ మీల్ వేసుకున్నాను కొంచెం. మొక్క స్టెమ్లు అనేవి బలంగా ఎదగడానికి బోన్ మీల్ అనేవి చాలా బాగా పనిచేస్తాయండి. అందుకే కొంచెం బోన్ మీల్ వేసుకున్నాను. ఇంకా ఈ మొక్కని గుబురుగా పెంచుకోవాలంటే నేను ఈ మొక్కని విడదీయట్లేదండి. ఎందుకంటే కోకోపీట్లో వేసుకుని పెంచుకున్నారు. ఒకవేళ నేను ఇప్పుడు విడదీసి వేసుకున్న ఈ టైంకి యాక్చువల్గా మొక్కలు వేసినా కూడా సరిగ్గా రావన్నమాట. చలికాలం కదండి, ఇప్పుడు మొక్కలకి పెస్ట్ అది ఇది వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను వాటిని విడదీయకుండా అది ఎలా ఉందో యాజ్ it ఈజ్గా వేసేసాను అనమాట. అలా ఒకవేళ మట్టి ఉంటే కనుక విడదీసేసి వేసుకోవచ్చండి మనం. వాటిలో మట్టి లేదు కాబట్టి నేను విడదీయలేదనమాట. సరే ఒకే పాట్లోనే గుబురుగా వస్తాయి కదా అని చెప్పి నేను ఇందులోనే ఉంచేసాను అనమాట. ఇంకా సో దీన్ని ఇలా ఈ విధంగా అయితే వేసేసాను అనమాట. ఇంకొకటేమో మనకి పింక్ అనమాట. డార్క్ పింక్ అని చెప్పొచ్చు, లేకపోతే లైట్ పర్పుల్ కలర్ అని కూడా చెప్పొచ్చండి. అలా ఆ కలర్ ఒక చామంతి పువ్వు తీసుకొచ్చాను. ఇవి మనకి నార్మల్గా వచ్చే చామంతి పూలు కావండి. ఇవి బొకేలో అవి వాడతారు కదా చామంతి పూలు, పెద్ద సైజులో వస్తాయి కదండి, ఆ చామంతి పూలు అనమాట. సో ఇందులో ఏంటంటే ఇవి కొంచెం బాగా పెరిగిన మొక్కలు, అలాగే దీన్ని మట్టిలో పెట్టారు కాబట్టి ఈ మొక్కలను అయితే విడదీసి పెడదామని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇందులో 5 మొక్కలు ఉన్నాయి. ఈ 5 మొక్కల్ని ఒకే బకెట్లో వేసామనుకోండి మొక్కలు సరిగ్గా రావు. అలాగే ఆల్రెడీ ఇందులో వేర్లు కూడా చూడండి, చాలా వరకు వేర్లు అనేవి పాకుకుపోయినాయి అనమాట. అందుకే ఒకే దాంట్లో వేసామనుకోండి ఇంకా మొక్క అనేది హెల్తీగా పెరగదనమాట. అందుకే వీటిని డివైడ్ చేసేసి నేను ఇంకొక బకెట్లో కూడా వేసుకుంటానండి. బకెట్ కాకపోయినా చిన్నది ఒక పాట్ ఉంది నా దగ్గర, ఆ పాట్లోకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఈ మొక్క కూడా చూడండి డిఏపి అనేది ఆల్రెడీ ఎంత వేసి ఉంచారో వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే నేను అడిగిన దాన్ని బట్టి నర్సరీ వాళ్ళు డిఏపి వేయడం వల్ల పువ్వులు బాగా వస్తాయి, మీరు డిఏపి వేస్తేనే ఎక్కువగా పువ్వులు పూస్తాయి అని చెప్పారనమాట. కానీ నేను మాత్రం అది నమ్మనండి. మనం కిచెన్లో వాడుకునే వేస్ట్ని కానివ్వచ్చు, మనం కిచెన్లోనే మొక్కకి కావాల్సినన్ని మెడిసిన్లు మనం రెడీ చేసుకోవచ్చండి. అలాంటి వాటి మెడిసిన్ గురించి కానీ, లిక్విడ్ ఫర్టిలైజర్ గురించి కానీ, ఫర్టిలైజర్ గురించి కానీ ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. చూడని వాళ్ళు ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడొచ్చండి. నేనైతే ఎక్కువగా ఆర్గానిక్గానే పెంచుకోవడానికి ప్రిపేర్ చేస్తానండి ఎక్కువగా. ఎందుకంటే మనకి ఆర్గానిక్గా పెంచుకోవడం అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మన కిచెన్ వేస్ట్ కూడా బయటకు వెళ్లకుండా ఉంటుంది. మరి చెత్త వేయడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఎక్కువ రోజులు మనం చెత్త నిల్వ ఉంచుకోలేము. కిచెన్ వేస్ట్ అనేది కంపోస్ట్ కింద కూడా వేసుకుంటాను నేను, కంపోస్ట్ చేసి వేస్తాను. కొన్నిసార్లు డైరెక్ట్గా మొక్కలకు వేసేస్తాను. నాకైతే మొక్కలు చాలా బాగా వస్తాయి. గంజి నీళ్ళు కావచ్చు, అలాగే పులిసిన మజ్జిగ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా నేను వేస్తూ ఉంటాను అన్నమాట మొక్కలకి. కిచెన్లో నుంచి వచ్చేది ఏదైనా సరే ఫుడ్ వేస్ట్ కాకుండా కిచెన్లో నుంచి వచ్చే వెజిటేబుల్ వేస్ట్ కానివ్వండి, ఫ్రూట్స్ వేస్ట్ కానివ్వండి, ఇలాంటివన్నీ నేను ఎక్కువగా వేస్తూ ఉంటాను అన్నమాట మొక్కలకి. సో ఇప్పుడు ఇదొక మొక్క ఏమో ఇందులో వేసేసుకున్నానండి, చిన్న మొక్క. సో అందుకే నేను ఎన్పీకేని ఆర్డర్ పెట్టాను అనమాట. ఎందుకంటే ఈ మొక్కలు మన దగ్గరకు వచ్చిన తర్వాత చనిపోకుండా ఉండాలంటే మన ఇంటి వాతావరణం ఈ మొక్కలకు అలవాటు అయ్యేంత వరకు, ఆర్గానిక్ ఫర్టిలైజర్ అన్నీ మొక్కకు అలవాటు అయ్యేంత వరకు వాళ్ళు ఏ విధంగా పెంచుకున్నారో ఆ విధంగానే మనం కూడా పెంచుకోవాల్సి వస్తుంది. అలాగే మీరు వీటిని ఇలా repotting చేసుకున్న తర్వాత వీటిని నీడలో అనేది పెట్టుకోవాల్సి వస్తుందండి. మీరు ఎండలో కాకుండా నీడలో పెట్టాలన్నమాట. అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలంటే, మొక్కని నర్సరీ నుంచి తెచ్చిన వెంటనే మీరు repotting అనేది చేయకూడదండి. తెచ్చిన ఒక 2-3 డేస్ మనం ఇంట్లో ఉంచుకోవాలన్నమాట మొక్కల్ని. అది కూడా మనం ఎక్కువ ఎండ కాకుండా ఎక్కువ నీడ కాకుండా సరి సమానంగా వచ్చే పొద్దున ఎండ వచ్చే దగ్గర మాత్రమే మొక్కల్ని ఒక 2-3 రోజులు పెట్టుకోవాలి. ఆ తర్వాతే మీరు repotting అనేది తప్పకుండా చేసుకోవాలి. వెంటనే తెచ్చిన వెంటనే అయితే చేయకూడదు. ఒక 3 to 4 days ఉంచేసి ఆ తర్వాత మీరు repotting చేసుకోండి. repotting చేసుకున్న తర్వాత మొక్కకి నీళ్ళు ఇచ్చిన తర్వాత వారం రోజుల దాకా మీరు మొక్కకి పైన ఆకులకి పువ్వులకి తడిసేటట్టుగా నీళ్ళు అనేది ఇస్తూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు నేనైతే ఊరు వెళ్తున్నానండి. అందుకే దీంట్లో ఎక్కువ తేమ ఉండటానికి కోసం నేను కొంచెం పైన కూడా కోకోపీట్ వేస్తున్నాను అనమాట. కోకోపీట్ వేసి దీనికి కొంచెం నీళ్లు పోసాను అనుకోండి, ఇది దగ్గర దగ్గర 3 నుంచి 4 రోజుల దాకా తేమ ఉంటుందన్నమాట ఇందులో. అందుకే కొంచెం కోకోపీట్ అనేది పైన వేసుకుంటున్నానండి. ఇలా కోకోపీట్ వేయడం వల్ల ఏంటంటే, కోకోపీట్ వేసి నీళ్లు వేయడం వల్ల కోకోపీట్ యొక్క లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఆ మట్టిలోకి వెళ్తుంది, వేర్లు కూడా చాలా బలంగా పెరుగుతాయి అన్నమాట. అందుకే కోకోపీట్ అనేది కొంచెం కొంచెం పైన చుట్టూ వేసుకుంటున్నాను అనమాట పాట్లో. మొక్కల మట్టి అనేది ఎండకుండా ఉంటుంది, గట్టి పడకుండా ఉంటుంది.
అలాగే మనం మొక్కలో ఉండే మట్టిని లూజ్ చేసుకునేటప్పుడు మనకి లూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో అందుకే నేను కోకోపీట్ అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. సో మొత్తం ఇవాళ వీడియో అయితే ఇదండి. వీడియో అయిపోయింది. ఇంతటితో repotting అనేది చేసేసాను. నేను ఎలా repotting చేశాను, సాయిల్ మిక్స్ అనేది ఎలా ఉండింది అని చెప్పి మీకు డీటెయిల్డ్గా అయితే వీడియో పెట్టానండి. సో మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో ఏమనిపించిందో మీకు అని చెప్పి వీడియో గురించి కమెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చిందని అనుకుంటే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.